కోనసీమ చిత్రకళా పరిషత్ జనవరి పంతొమ్మిదిన నిర్వహించిన అంతర్జాతీయ చిత్రకళా పోటీలో చేజర్ల డ్రాయింగ్ మాస్టర్ కిషోర్ కుమార్ విశేష ప్రతిభ కనబరిచి ప్రపంచ స్థాయి కళానిధి అవార్డు గెలుచుకున్నారు. ఈ విజయాన్ని పురస్కరించుకుని శుక్రవారం చేజర్ల పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు హైమావతి మరియు సిబ్బంది కిషోర్ కుమార్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా హెచ్ఎం హైమావతి మాట్లాడుతూ మంచి చిత్రకారుడిగా పాఠశాలకు విశేష గౌరవం తెచ్చిన కిషోర్ కుమార్ను అభినందిస్తున్నానని పేర్కొన్నారు. అంతేకాకుండా పాఠశాలలోని విద్యార్థులు కూడా జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరిచే విధంగా తీర్చిదిద్దాలని కోరారు. డ్రాయింగ్ మాస్టర్ కిషోర్ మాట్లాడుతూ తాను చిన్నతనం నుంచి చిత్రకారుడు కావాలని కలలు కనేవాడని, విద్యార్థులు కూడా తమ కలను సాకారం చేసుకోవాలంటే విద్యార్థి దశలోనే తమ లక్ష్యాన్ని నిర్ణయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
స్థితికి ఎప్పుడో ఎదిగాము, ఇంకా మీరు అన్నట్టు నిత్య విద్యార్థిగా ఎదుగుతున్నాం. ఇదే క్రమంలో మనం మనతో పాటు మన మీద ఆధారపడిన బిడ్డలందరినీ పైకి తీసుకురావాల్సిన ఆవశ్యకత మన మీద ఆధారపడింది. మనం ముఖ్యంగా బిడ్డల ఎదుగుదలకి మనం ప్రోత్సాహం ఇవ్వాలి. వాళ్ళని కూడా ఈ స్థాయికి తీసుకెళ్ళడానికి మీరు ప్రోత్సహిస్తారని, నెక్స్ట్ మీ అవార్డుతో పాటు మన పిల్లలకి ఇంటర్నేషనల్ అవార్డు వచ్చేదానికి మీరు చేయూతనిచ్చి ప్రోత్సహించి వారికి అవకాశం కల్పించాలని, వారిని వృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ ఎయిమ్ మీరు సాధించిన రోజు మీరు పరిపూర్ణత చెందిన వాళ్ళుగా అవుతారు సార్. ఎందుకంటే మేము ఇదే స్టేజ్ మీద మీకు స్టేట్ అవార్డు ఇచ్చే రోజు ఏ నోట్తో దీవించామో అదే నోట్తో మీరు సక్సెస్ సాధించి ఈరోజు ఇంటర్నేషనల్ అవార్డు తీసుకున్నారు. అదే స్టేజ్ మీరు చెప్తున్నాము, మీరు ఇంకొక ఏం పెట్టుకోవాలి సార్, మన స్కూల్ విద్యార్థుల్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళి వారికి రేపు లైఫ్లో సెటిల్ అయ్యే విధంగా మనం ప్రోత్సహించాలి సార్. అది మీ ఎయిమ్ సార్. Thank you.
శుభోదయం.
ఈ ఇంటర్నేషనల్ కాంపిటీషన్ అనేది నేను
ఈరోజు ఎవరు ఒక నెల ముందు, సంవత్సరం ముందు నేను కన్న కల కాదు ఇది. కొన్ని దశాబ్దాలుగా దీని గురించి నేను శ్రమిస్తున్నాను, కళను ప్రేమిస్తున్నాను. ఇదే కాదు, మీరు చదువైనా సరే ఏదైనా మీకు గోల్ పెట్టుకొని ఆ గోల్ కోసం మీరు కలగనాలి. ఆ కళ కన్నప్పుడే ఆ కళ నిజం చేసుకోగలం మనం. కష్టపడి చదవడం కాదు, ఇష్టపడి చదవండి. కష్టపడితే రాదు ఏది కూడా, ఇష్టపడితే వస్తుంది. ఆ ఇంటర్నేషనల్ అవార్డు అనేది నేను ఈరోజు ఒక నెల ముందో సంవత్సరం ముందో నేను అనుకునేది కాదు. ఇది చిన్నప్పుడే నేను కలగన్నాను, దీన్ని దాన్ని ప్రేమిస్తున్నాను, ఆ కళను ప్రేమిస్తూ ఈరోజు కూడా నేను నిత్య విద్యార్థిని. నేను ఈరోజు కూడా ప్రతిరోజు నేను దాన్ని ప్రాక్టీస్ చేస్తాను, కొత్త కొత్తవి నేర్చుకుంటున్నాను. ఈరోజు కూడా నేను నేర్చుకోవడం ఆపడం లేదు. అలా మీరు కూడా ఏదైనా ఒక డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఇంకోటి కావాలన్నా దాని గురించి మీ తల్లిదండ్రులు కలగనడం కాదు, మీరు కలగనండి. మీరు కలగంటే అది ఖచ్చితంగా అది నెరవేరుతుంది.